రానున్న దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆయా మండలాల్లో ఏర్పాటు చేసిన బాణసంచా విక్రయాల షాపుల వద్ద ఎలాంటి అగ్ని ప్రమాదాలు సంభవించకుండా అన్ని షాపుల వద్ద నిబంధనల మేరకు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటున్నట్టు పటిష్ట చర్యలు తీసుకోవాలంటూ బద్వేల్ ఆర్డీవో చంద్రమోహన్ మైదికూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు శుక్రవారం సాయంత్రం బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో బద్వేల్ నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల్లోని అన్ని శాఖల అధికారులతో సమాపేశాలు నిర్వహించారు

జెంసిన్ సూపర్ అది యాక్టివగా వస్తుంది ఆ సార్ ఆశ్రమం దిగువన ఒక కాలువ ఉంది ఇCTAssert నిదర్గా అక్కడ జెసిసి ఇంకొన్ని శాస్త్రం ఉంది సార్ కూడా యాక్టివ్ కూడా అలా జరుగుతుంది అందులో కచ్చితంగా సార్ భదరన పరవణన పరవణానికి ఉదయ ఆడి వస్తుంది కోప్లేస్ అంటే 10 కోప్ ట్రాక్ చేస్తారు హహ్ 10 కే కారణం గోపరం లేదా కోటిని ఈ కోటిని కరవేడతాడు ఆ కోట్ కూడా తక్కన మధ్యలో సార్ సరే

temporarily challenge samara sir sachama available sudha video dwara sir edana youtube wala video lete basically samastha prasthuti vaachana kuduga sir participate the problem safety first one is very important sir na jala vaar kada kami sacred year uponte vans kuda 22 30 kottu kada epoyitu manu isku chachukokala ani ga chusukoda chusuk ఇంతవరకు ఏమన్నా మొదలు గ్యాన్ అయ్యారు కదా ఈ లైసెన్స్ హోల్డర్స్ మ్యాండేజ్మెంట్ ఫైవ్ వచ్చాయి ఇంతవరకు మీరు షేర్ చేస్తారా ఇన్స్ట్రక్షన్స్ షేర్ చేస్తారా మీరంతా లైసెన్స్ అప్లికేషన్ ఇష్టం లేదా ఓకే మొత్తం థర్టీ టూ మెంబర్స్ వస్తున్నారు థర్టీ టూ ఫ్రెష్ సిక్స్టీ అంటే ఎక్కువ మంది ఫ్రెష్ వాళ్ళు కాబట్టి సో మోర్ అవేర్నెస్ అవసరం మీరు కూడా చెప్పండి ఏంటంటే సో నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ సేఫ్టీపావల్ ఎదుర్కోవాలి సేఫ్టీ మెజర్స్లో హండ్రెడ్ పర్సెంట్ మెజర్స్ ఏదైతే ఎక్సర్సెస్ ఇచ్చారో అది మీరు ఎటువంటి బస్సులో డీల్ వేసి ఉండదు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫాలో చేయాల్సిందే అది మీకు ఎక్స్పెన్సివ్ అవుతుందా లేదా మీకు ఇబ్బంది అవుతుందా అని అది లో కాంప్రమైజ్ సో సేఫ్టీ విషయంలో పబ్లిక్ సేఫ్టీ విషయంలో ఎక్కడా కూడా చిన్న కాంప్రమైజ్గా ఉండదు తర్వాత మనం ఎంకరేజ్ చేస్తామంటే మీకు అది ఇబ్బంది కావచ్చు సో ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ రాకర్స్ మీరు కూడా చేసి పెడితే పిల్లలకు అనే చూసి బండ్డేలు ట్రాదా ఏమంటారు కావర్కలు పార్కులు వస్తాయి కదా అలాగైతే పెద్ద డైలీ రోడ్లు ఇబ్బంది ఉండదు సో అలాంటివి మీరు ఎక్కువ మీరు అవైలబుల్ అయి పెడితే బాగుంటుంది అది సో రెండవది సింగిల్ విండో సిస్టమ్ పెడతాను ఆ డిపార్ట్మెంట్స్ ఆర్డో ఆఫీసర్ కూర్చుంటారు సో ఇక్కడ మీకు ఆల్రెడీ రెవెన్యూ ఉంటారు పోలీస్ ఉద్యోగాలు ఉంటారు ఫైర్ నియోగాలుంటారు జిఎస్టీ నియోగాలు ఉంటారు సో ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడే ఉంటారు మీరు ఆఫీస్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు సో ఎక్కడ కూడా ఫీజు మీరు ఎక్కడ ఎక్కడ ఎవరికి ఎక్కడ మీరు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం లేదు సేఫ్టీ ఒకటి చూసుకుంటే చాలు సో ఏదైతే మనం డెజ్యుకేటెడ్ తహసీల్దాస్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు ఐడెంటిఫై చేసిన డిజిగ్నేటెడ్ లొకేషన్లో మీరు పెట్టాలా లైసెన్స్ ఫస్ట్ ఉండాలి సో లైసెన్స్ ఫస్ట్ డిజిగ్నేటెడ్ లైసెన్స్ ఉంది అని పక్కన రోడ్డు మీద బాగా జరుగుతుంది అనుకో పెట్టుకున్నా అంటే అలా చేయము గా సీజ్ చేసి కేసు బుక్ చేయడం జరుగుతుంది సో రెండవది ఏంటంటే అక్కడ మేము షాల్స్ పెడతాం అక్కడ డిపెండ్స్ అంతా ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి ఎంతమంది ఉన్నారు కాబట్టి లిప్ సిస్టమ్ చేయడం జరుగుతుంది ఎవరికి కూడా ప్రయారిటీ ఇవ్వడం జరగదు మీ లంచ్ ప్రకారం లిప్ సిస్టమ్ ట్రాన్స్పరెంట్ గా ఈ స్టాల్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది సో అక్కడ ఫైర్ వాళ్ళు పోలీస్ వాళ్ళు చెప్పిన సేఫ్టీ మెజర్స్ మీకు హండ్రెడ్ పర్సెంట్ త్రీ ఫీటర్ త్రీ మీటర్స్ త్రీ మీటర్ షాప్ షాప్ త్రీ మీటర్స్ కావాలా ఎన్ షెట్ లో పెట్టుకోవాలా జిఎస్ షీట్స్ పర్సెంట్ మీరేదో ఈ ఏదైనా ఏదైనా క్లాత్ పెడితే అవి ఫైర్ ఫైర్ చిన్న దేశ ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు జిఎస్ షీట్స్ చేయాలి దెన్ డిస్టెన్స్ ఫాలో చేయాలా హెల్త్ షేప్లో ఉండాలా బ్యారిగేడింగ్ బస్సు ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియకోవడం బట్టలు దగ్గర రావడం వెరీ క్లోజ్గా ఉంటారు కాబట్టి బ్యారిగేడింగ్ ముందు పెట్టుకుంటే షాప్ కొంచెం దూరంగా ఉంటారు కాబట్టి ఇక్కడ ఏదైనా ప్రమాదాలు జరగకుండా అవకాశం ఉంటుంది అలాగే పార్కింగ్ కూడా డెసిగ్నేట్ చేస్తాం ఆ పార్కింగ్ ప్లేస్లోనే అక్కడ పెట్టేటట్టు ఎన్సూట్ చేయడం జరుగుతుంది అలాగే ఫైర్ గురించి కూడా ఫైర్ పెట్టడం పెట్టాలి ఫైర్ సిట్టాలి